Hi, అందరికీ నమస్కారం. davos పర్యటనలో ఇరు రాష్ట్రాల, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు బిజీ బిజీగా గడుపుతా ఉన్నారు. ముఖ్యంగా chandrababu naidu గారు davos పర్యటన అనే అంశాన్ని, అసలు దావోస్కి వెళ్ళి పెట్టుబడులు తేవాలన్న ఒక స్పృహ ఈ రాష్ట్రాలకు, తెలుగు రాష్ట్రాల్లో తెచ్చింది chandrababu naidu గారే అని చెప్పాలి. సో దానికి సంబంధించిన వాల్యూ ఏంటి, దాని యొక్క అక్కడి నుంచి ఏ రకంగా మనం రాష్ట్రాలకు లబ్ధి పొందాలి అన్నది గతంలో అనేక సార్లు chandrababu గారు నిరూపించారు. ఇప్పుడు తాజాగా అటు chandrababu ఇటు రేవంత్ పెట్టుబడుల కోసం పోటీ పడుతున్నట్టు కనపడుతోంది. ఒకే ఒక్క రోజులో 56,000 కోట్లకు పైగా పెట్టుబడులతో రేవంత్ రెడ్డి గారు రికార్డు సృష్టించారు. మరి chandrababu గారు దాన్ని మించిన రికార్డు సృష్టించగలుగుతారా? ఏం జరగబోతోంది? హైదరాబాద్ అయితే పెట్టుబడులను ఆకర్షిస్తుంది, మరి అమరావతి ఆకర్షించగలదా? ఈ సందేహాలు మనం నివృత్తి చేసుకునే క్రమంలో మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం. సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, ఏంటి పరిస్థితి? గురు శిష్యులు పోటీ పడతా ఉన్నారు అక్కడ davos లో. సో మొదటి రోజైతే మొదటి దెబ్బ శిష్యుడు కొట్టినట్టు కనపడుతుంది, 56,000 కోట్లు. సో మరి గురువును తక్కువ అంచనా వేయలేము. సో ఇసుక నుండి తైలము తీయవచ్చును అన్న నానుడి ప్రకారం గురువు ఇసుక నుంచి కూడా తైలం తీసే రకం గతంలో మనం చూసాం. హైదరాబాద్ని నిర్మించిన ఒక ఘన చరిత్ర ఆయనకున్నది. ఎట్లా చూడొచ్చు అంటారు?
మీరు ఇసుక నుంచి తైలం అంటున్నారు, నేనేమో కొండలను గుట్టలను కూడా కరిగించి సుందరమైన భవనాలు నిర్మించవచ్చు, దాని వెనక IT పరిశ్రమ నెలకొల్పొచ్చు, సైబరాబాద్ నిర్మించవచ్చు అని తెలియజేసిన వ్యక్తి.
అవును.
మీరు అన్నట్టు ఇప్పుడు దేశ విదేశాల్లోనే ఒక రోల్ మోడల్గా హైదరాబాద్ ఈరోజు రూపాంతరం, ఆధునిక హైదరాబాద్ని రూపాంతరం చెందింది chandrababu naidu గారు. ఇప్పుడు శిష్యుడితో పోటీ పడుతున్నాడు. మీరు అన్నది కరెక్టే. లాస్ట్ ఇప్పుడు ప్రపంచ ఆర్థిక సదస్సులు దావోస్లో జరుగుతాయి. దాన్ని ప్రతి సంవత్సరం వెళ్తారు ముఖ్యమంత్రులు, వెళ్ళి పెట్టుబడులు తెచ్చుకునే ఈ సంస్కృతికి మొట్టమొదటి ఆద్యుడు chandrababu naidu గారు.
chandrababu.
ఆ విధంగా పెట్టుబడులు ఎలా తీసుకురావాలో కూడా తెలియజేశారు ప్రపంచానికి. ఆ కోవలో ప్రతి సంవత్సరం వెళ్తున్నారు. ఇప్పుడు నిన్ననే మహారాష్ట్ర సీఎంతో దేవేంద్ర ఫడ్నవీస్తో కలిపి రేవంత్ రెడ్డి గారు, chandrababu ముగ్గురు కూడా కలిశారు. రాష్ట్రాలు వేరైనా ఒక ప్రాంతం యొక్క అభివృద్ధి చేసుకోవడం ఎవరి రాష్ట్రాలు వాళ్ళు పని చేసుకోవచ్చు. ఆ వేదికలో మీరు అన్నట్టు 56,300 కోట్ల పెట్టుబడులు లాస్ట్ ఇయర్ చూస్తే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సంవత్సరం దాటిపోతుంది కదా, 40,000 కోట్లు పెట్టుబడి తీసుకురాగలిగారు.
రేవంత్ రెడ్డి గారు.
40,000 కోట్లు. ఇప్పుడు అది దాటి 56,300 కోట్లు అంటే మంచి గుడ్ మూవ్గా మనం చూడాలి. ఒకవైపు జయేష్ రంజన్ కావచ్చు, దుద్దిళ్ళ శ్రీధర్బాబు వీళ్ళందరూ వెళ్ళారు. ఇప్పుడు సన్ పెట్రోకెమికల్స్ దిలీప్ సింఘ్వితో ఎండి గారితో ఒప్పందం కుదిరింది. అదే మీరు చెప్పిన 56,300 కోట్లు దాదాపు 45,500 కోట్లు అది ఒకటే.
ఓ.
వాళ్ళు చేసేది ఏంది, హైదరాబాద్లో వాళ్ళకి కావాల్సిన facility, single window schemes, lands అన్ని కూడా ఎలకేట్ చేయటం. దాంట్లో వాళ్ళు డంప్ చేసేది ఏంది, పంప్డ్ స్టోరేజీ, తర్వాత సోలార్.
హ్మ్.
ఇది బ్యూటిఫుల్ ప్రాజెక్ట్. దీనివల్ల 10,500 మందికి ఉపాధి కలుగుతుంది, తెలంగాణ సమాజానికి కావచ్చు, ఇక్కడ ఔత్సాహికులకి.
హ్మ్.
అదే సమయంలో నెక్స్ట్ ఏఐ డేటా సెంటర్ 10,000 మందితో అది వస్తుంది. HCL వాళ్ళు కూడా రావడానికి ముందు వచ్చి వాళ్ళు 10,000 కోట్లతో పెట్టుబడి పెడతారు. ఇవన్నీ చూస్తే హైదరాబాద్ అందరిని హక్కును చేర్చుకునేది అనేది కనపడుతుంది. Fastest growing city in the world 2030 నాటికి ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన నగరాల్లో మొదటి వరుసలో హైదరాబాద్ ఉండబోతుంది.
హ్మ్. హ్మ్.
అని సహజసిద్ధంగానే డెవలప్ అవుద్ది. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ఉంది, ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా తట్టుకోగల సామర్థ్యం ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి దేశ రక్షణ చూస్తారు ముందు, మనకి ప్రభుత్వాలు ఫెసిలిటీస్ వస్తున్నారా లేదో చూస్తారు.
హ్మ్.
హ్యూజ్ ల్యాండ్ బ్యాంక్ ఉంది, అవన్నీ కూడా హైదరాబాద్ కలిసి వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
అంటే ఇవన్నీ ఒక ఎత్తు అయితే భవిష్యత్తులో దేశ తలదన్నే విధంగా హైదరాబాద్ సెకండ్ క్యాపిటల్ హబ్గా ఇండియాగా రూపాంతరం చెందుతుంది అనేది ఒక నానుడు ఉంది.
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి ఇట్లా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు.
హ్మ్.
సరే, ఇది శిష్యుడు చేస్తుంది.
హ్మ్.
మీరు అన్నట్టు గురువు ఈరోజు రేపు అందులో చంద్రబాబు నాయుడు గారితో పాటు లోకేష్ గారు వెళ్ళారు.
హ్మ్. నారా లోకేష్ గారు. హ్మ్.
నిన్నే బిల్ గేట్స్ని కలిశారు. బిల్ గేట్స్ని తీసుకొచ్చింది మన హైదరాబాద్ చూసాం.
హ్మ్.
బిల్ క్లింటన్ తీసుకొచ్చిన, బిల్ గేట్స్ తీసుకొచ్చిన, IT పరిశ్రమ తీసుకొచ్చిన ఆయనే.
హ్మ్.
మరి ఏం జరగబోతుంది? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కేంద్రంగా అమరావతిని తీర్చిదిద్దాం అంటున్నారు, IT హబ్గా విశాఖపట్నం చేద్దాం అంటున్నారు, రెన్యూబుల్ ఎనర్జీగా రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం అంటున్నారు, ఎలక్ట్రికల్ వెహికల్స్ తీసుకొద్దాం అంటున్నారు.
హ్మ్.
ఇటువంటి మధ్య ఏం తీసుకురాబోతున్నారు అనేది, ఎందుకంటే ఆయన వ్యూహాలు ఎవరికి అందవు.
హ్మ్. డెఫినెట్‌గా. హ్మ్.
మరి ఈ రోజు రేపట్లో ఆంధ్రప్రదేశ్కి కూడా మరింతగా, అంటే హైదరాబాద్కి మించి 56,300 కోట్లు ఉంటే కనీసం 60,000 కోట్లైనా ఆంధ్రప్రదేశ్ రావాలంటే మనమందరం కోరుకోవాలి.
<laughs> డెఫినెట్‌గా.
అంతే. అదే
అంటే తీసుకురాగలిగిన సమర్థత కూడా చంద్రబాబుకుంది. ఇంకొకటి చాలా మంది అనుకుంటారు, హైదరాబాద్ అనేది ఇప్పుడు గొప్ప నగరం అయిపోయింది కాబట్టి హైదరాబాద్ ఆకర్షిస్తుంది డెఫినెట్‌గా పెట్టుబడులను. సో మ్యాన్ పవర్ అంశాల్లో కావచ్చు, ఇతరత్ర అంశాల్లో కావచ్చు, హైదరాబాద్ కొంచెం ఎయిర్పోర్ట్ ఉండేటువంటి కనెక్టివిటీ విషయంలో, వీటన్నిటి విషయంలో హైదరాబాద్కు ఒక అడ్వాంటేజ్ ఉంది.
అవును
అడ్వాంటేజ్తో పోటీ పడి అమరావతికి ఇట్లా ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు తేవాలి.
అవును అవును
ఇది ఒక సవాల్తో కూడుకున్నది. అయితే ఇంకొక అదృష్టం, ఈ సంక్షోభంలో కూడా అవకాశాలు సృష్టించుకోవాలి అని చంద్రబాబు గారు చెప్తా ఉంటారు కదా.
అవును
నీ సంక్షోభంలో అవకాశాలు సృష్టించుకోవటం అనే అంశాన్ని కనుక ఇక్కడ అప్లై చేస్తే, అలా అప్లై చేసి ఆ కియా మోటార్స్ తీసుకొచ్చారు చంద్రబాబు గారు.
అవును, రాయలసీమకు తీసుకొచ్చారు.
రాయలసీమలో అనంతపురంలో అక్కడ పంటలు పండక ఈ రెయిన్ గన్స్ తోటి కృత్రిమ వర్షాలు కురిపించి మరి చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి 2014 నుంచి 19 వరకు. సో ఈ క్రమంలో వాటి అంత కష్టపడే బదులు అక్కడ ఉపాధి అవకాశాలు, దాన్ని ఒక పారిశ్రామిక హబ్గా తయారు చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన ఆ రోజే చేశాడు ఆయన.
అవును
చేసి కియా తీసుకొచ్చాడు. ఇప్పుడు దానికి అనుబంధంగా అనేక పరిశ్రమలు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి.
అవును,
తద్వారా హైదరాబాదులో సెంట్రలైజ్డ్ అయిపోయిన అభివృద్ధి ఇదొక నెగటివ్ అయిపోయింది కూడా.
అది వికేంద్రీకరించడం.
సెంట్రలైజ్డ్ హైదరాబాద్లోనే సెంట్రలైజ్ అయిపోయింది అభివృద్ధి అని ఎవరైతే కొంచెం బాధపడుతూ ఉండేవారో, ఇప్పుడు కూడా అమరావతిలోనే సెంట్రలైజ్డ్ అయిపోద్దా అభివృద్ధి అని బాధపడుతున్నారు. వాళ్ళందరికీ ఒక సమాధానంగా ఇవాళ ఈ అనంతపూర్ కావచ్చు, ఇటువైపు మనకి శ్రీకాకుళం, విజయనగరం కావచ్చు, అక్కడ కూడా.
ఉత్తరాంధ్ర కావచ్చు.
ఎందుకంటే శ్రీకాకుళం విజయనగరంకి అడ్వాంటేజ్ ఏంటంటే విశాఖపట్నం భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇక్కడేమో బెంగళూరు ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఈ అనంతపురం ఈ ప్రాంతాలు ఉన్నాయి. తద్వారా అక్కడ ఆ ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసుకునేందుకు ఇప్పుడు ఒక అవకాశం ఆంధ్రప్రదేశ్ ముందుంది అని నేను అనుకుంటున్నాను.
డెఫినెట్గా మీరు
తద్వారా అభివృద్ధి వికేంద్రీకరణ కూడా జరుగుతుంది.
తప్పకుండా.
ఎటొచ్చి ఇంకొక అడ్వాంటేజ్ ఉంది శ్రీనివాస్ గారు, భూములు కూడా చాలా చీప్గా ఉంటాయి. భూములు హైదరాబాద్తో పోలిస్తే మీకు భూముల కేటాయింపు, భూములు బయట నుంచి ఒకవేళ తీసుకోవాలనుకున్నా కానీ చాలా చౌకగా భూములు వచ్చే అవకాశం ఉంది. అంత విలువైన భూములు కాదు హైదరాబాద్తో పోలిస్తే. హైదరాబాద్లో మినిమం ₹1 కోటి పెట్టింది ఎకరా ఎక్కడ లేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఆ భూముల లభ్యత ఉంది. సో అది కూడా ఒక అడ్వాంటేజ్గా మలుచుకోవచ్చు.
మీరు కోటి అంటే హైదరాబాద్కి 50 కిలోమీటర్లు దాటిన తర్వాత కోటి, హైదరాబాద్ నగరం నడువంటే 10 కోట్లు ఉంది ఇక్కడ.
అదే నేను అంటుంది హైదరాబాద్, ఇంకా నేను రీజనల్ రింగ్ రోడ్డు వైపు చెప్తున్నా సార్.
అవును
రింగ్ రోడ్డుకు చుట్టుపక్కల కోటికి ఎక్కడ దొరుకుతున్నాయి సార్?
అవును. ఇప్పుడు ఏమంటారంటే మీరు చెప్పిన
నేను రీజనల్ రింగ్ రోడ్డు గురించి చెప్తున్నా. ఇది రూల్డ్ అవుట్ ఇది. ఎందుకంటే ఇంత ఖరీదైన ప్రాంతాల్లో మీకు పరిశ్రమలకు కేటాయించడం కూడా కష్టమే వాళ్ళకు కూడా.
మీరు మాకు మాట్లాడటానికి అవకాశం ఇవ్వట్లే, అంతా మీరే చెప్తున్నారు. ఇక్కడ నేనేమంటారంటే మీరు అన్నట్టు శ్రీకృష్ణ కమిటీలో కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత చూస్తే మనం దొనకొండలో కూడా చాలా తక్కువ ల్యాండ్స్ వస్తున్నాయి.
చెప్పండి చెప్పండి.
ఎకరం 2 లక్షలు 3 లక్షలకి అక్కడ హ్యూజ్ ల్యాండ్ బ్యాంక్ ఉంది.
అవును.
తర్వాత మార్టూరు దగ్గర చిలకలూరుపేట దగ్గర ఉంది, తర్వాత నూజివీడు దగ్గర ఉంది. ఇట్లా హ్యూజ్ ల్యాండ్ బ్యాంక్ ఉంది, తక్కువకు వచ్చేది. కాబట్టి ఆ ప్లేసులు మీరు అన్నట్టు ఒకప్పుడు అధికారాన్ని ఒకే చోట పరిశ్రమలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టబట్టి ఇబ్బందికరమైన పరిస్థితి. విడిపోయిన తర్వాత విడిపోద్దని అనుకోవాలి ఆ రోజున, సరే విడిపోయారు, అన్నదమ్ములాగా ఉన్నాం. ఇప్పుడు అది జరగకుండా మీరు అన్నట్టు ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంకి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ వచ్చింది. అది ఎంత 1,50,000 కోట్లు పెట్టుబడి, దానివల్ల 30 నుంచి 40 వేలు ఉద్యోగాలు వస్తాయి. తర్వాత బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అట్లా ఉత్తరాంధ్ర డెవలప్ అవుద్ది. తర్వాత మీరు అన్నట్టు ఇంకోసారి కోస్తాలో డెవలప్ అవడానికి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం సెజ్ని ఇది చేసుకుని అక్కడ ఎయిర్పోర్టు, తర్వాత టూరిజం హబ్, తర్వాత టెంపుల్ డౌన్ ప్రాజెక్ట్స్ తీసుకొస్తున్నారు. గోదావరి జిల్లాలకు ముందుకు అవుతుంది. ఇకపోతే రాయలసీమ మీరు అన్నట్టు ఆ రోజున కియా నాంది పలికింది. ఇప్పుడు రెన్యూబుల్ ఎనర్జీ మీద దృష్టి పెట్టాడు, సోలార్, రెన్యూబుల్ ఎనర్జీ, అది ఫ్యూచర్ అంతా.
అవును.
కాబట్టి డెఫినెట్గా chandrababu naidu గారు ఈ రోజు రేపు జరిగే ఈ సదస్సులో ఆంధ్రప్రదేశ్కి వేల కోట్ల పెట్టుబడులు తేటానికి ఆయన ఆల్రెడీ బ్రెయిన్లో మంచి షార్ప్గా ఉంటుంది.
సో ఇప్పుడు మీరు అంటారు 60,000 కోట్ల మార్కు రీచ్ అవుతారు అంటారు,
దాటాలి, దాటుతుంది, దాటే చూద్దాం.
కానీ ఇది సినిమా కలెక్షన్ లాగా అవ్వదు కదా.
లేదండి, అది వేరు, ఇది వేరు.
బాహుబలి 1800 కోట్లు అంటే మేము 1900 కోట్లు అనే రకంగా అవ్వదుగా.
తర్వాత లెక్కలు చెప్పండి అని చెప్పి వాళ్ళు ట్రై
నువ్వు 276 కోట్ల రూపాయలు షారుఖ్ ఖాన్ తీసుకున్నాడు రెమ్యునరేషన్ అంటే 300 కోట్లు అల్లు అర్జున్, అలా కాదుగా.
కాదు కదా. ఇక్కడ ఆల్రెడీ ఆ శాఖ కార్యదర్శులు ఉంటారు, చక్కగా అగ్రిమెంట్స్ ఉంటాయి, ఇద్దరు సీఎంల ముందు మార్చుకుంటారు, accountability ఉంటుంది ఇది.
Right right sir, right sir, thank you sir, thank you, నమస్తే. సో మొత్తం మీద ఈ పెట్టుబడులు అనేది అంతా కూడా ఫ్యాన్సీ నెంబర్స్ చెప్పుకోవటం కాకుండా నిజంగా రియాలిటీలోకి రావాల్సిన అవసరం ఉంది. 2014 నుంచి 19 తీసుకున్నా, 19 నుంచి 24 తీసుకున్నా పోటీలు పడి సిఐఏ సదస్సులు, సమ్మిట్లు నిర్వహించింది ఆంధ్రప్రదేశ్. అక్కడ వందలు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని చెప్పింది. కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తే ఆ పెట్టుబడులన్నీ కూడా వర్కౌట్ కాలేదు. సో ఆ రకమైన ఒక షోపుటప్పు అంకెలు కాకుండా ఈసారి అటు తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా కానీ వాస్తవికతకు దగ్గరగా ఉండే ఫిగర్స్ తోటి అవి మనకి వర్కౌట్ అయ్యేలాగా, సో అప్లికబుల్ అయ్యేలాగా, గ్రౌండ్ లెవెల్లో లాంచ్ అయ్యేలాగా చేసుకుంటేనే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మంచి జరిగే అవకాశం ఉంది. నమస్తే.